హాయ్ అండి అందరికీ. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన బీరకాయ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకా స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఒక హాఫ్ కేజీ బీరకాయలని తీసుకుందాం. దీని పొట్టంతా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక గిన్నెని తీసుకుందాం. ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసి ఉల్లిపాయల్ని వేసేద్దాం. ఇవి కొంచెం తిప్పుకొని ఇందులోకి కొద్దిగా ఆవాలు అండ్ కొంచెం జీలకర్రని యాడ్ చేద్దాం. కొన్ని పోపు దినుసులను కూడా యాడ్ చేద్దాం. ఇలా ఒకసారి కలుపుకొని ఇందులోకి నీట్గా వాష్ చేసిన కరివేపాకుని వేసేద్దాం. ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసేద్దాం. మరొకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేద్దాం. ఆల్మోస్ట్ తాలింపు వచ్చేసింది. ఇంక ఇందులోకి మనం బీరకాయ ముక్కల్ని వేసేద్దాం. ఇలా మొత్తం పూర్తిగా వేసేసి ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఒకసారి ఓ 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు మరోసారి కలుపుకొని ఇలా ఓ 10 మినిట్స్ ఉడకనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా ఉంది. సో బాగా కుక్ అయింది. మరొకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కుక్ అవుతుంది. సో ఇందులోకి ఒక టీ స్పూన్ కారాన్ని యాడ్ చేద్దాం. ఇందులో కొంచెం ధనియాల పౌడర్ని యాడ్ చేద్దాం. ఇందులోకి ఒక 3 వెల్లుల్లిని యాడ్ చేద్దాం. ఇలా ఒకసారి మొత్తం పూర్తిగా కలుపుకొని ఓ 10 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఇలా మంచిగా ఆయిల్ పైకి వస్తుంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అర్థం. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తినేయటమే. సో మీకు నచ్చిందా?